Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఎలాంటి బియ్యం కానీ పప్పు నానబెట్టి రుబ్బాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు మనం ఉదయం టైం లేనప్పుడు ఈ విధంగా చక్కగా మెత్తని దోశలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులు ఉంటే చాలు, మెత్తని దూది లాంటి దోశలు అయితే మనం చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, ఈ సెట్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు అటుకులు అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, అటుకులు అనేవి ఏ రకమైన తీసుకోవచ్చు. ఇక్కడ ఒక కప్పు వరకు తీసుకొని ఇందులో ఎలాంటివి ఏవైనా రాళ్ళు పుల్లలు అలాంటివి ఏమన్నా ఉన్నా అన్నీ కూడా తీసేసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని దీన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. దీనికి ఎక్కువగా మురికిలాగా వస్తుందన్నమాట. వాటర్ అంతా కూడా నీట్గా తేలేంత వరకు చక్కగా ఈ విధంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు రవ్వ, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వ వేసుకొని అరకప్పు పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. మనం వేసిన రవ్వ, పెరుగు, అటుకులు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా వాటర్ వేసుకుంటూ ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఒక కనీసం ఒక ఐదు నిమిషాలన్న పక్కన పెడితే రవ్వ అంతా కూడా వాటర్ని పీల్చుకొని చాలా మెత్తగా అయితే అయిపోతుంది. చూసారు కదా, అంత వాటర్ అంతా కూడా పీల్చేసుకుంది. ఇప్పుడు దీన్ని ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా ఒకసారి కలుపుకొని తర్వాత మిక్సీ జార్లోని వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మనకు దోశ బ్యాటర్ ఎలాగైతే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా ఒక మిక్స్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. మరి పల్చగా చేసుకున్నా కూడా మనకి బందోసలాగా రాదనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకున్నామంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా, మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మనం పక్కన పెట్టామంటే ఆ సోడా అంతా కూడా ఇదంతా కూడా చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా ఉల్లిపాయతో ఇలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్పూన్ దోశ బ్యాటర్ వేసుకొని ఇలా చక్కగా మనకు బంద్ దోశ వచ్చే సైజ్ అంతా ఈ విధంగా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ లేకుండా అయినా కూడా ఇవి ఈజీగానే వస్తాయి. ఇలా సెట్ దోశ లాగా వేసుకొని మొత్తం అంతా అదంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని ఇలా చక్కగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇది అయితే ఆయిల్ లేకుండా అయితే చేస్తున్నాను. ఆయిల్ లేకుండా కూడా ఇవి చక్కగా వస్తాయి. చాలా అంటే చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనము ఇంట్లో ఎలాంటి పిండి లేకుండా పోయినా కూడా మనం ఉన్న వాటితో ఇలా చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పెట్టొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. రవ్వ ఒకటి నానిపోతే చాలు, మనకి చక్కగా ఇలా దోశలు అయితే ఎన్ని కావాలన్నా అన్ని వేసుకోవచ్చు. సూపర్గా ఉంటాయి. మనకి నచ్చిన చట్నీతో ఆ రోజు కానీ మనం బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ సెట్ దోశను ట్రై చేసి మీకు ఎలా కుదిరే కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.